డబ్బాలో పట్టుకొచ్చి నీళ్లు మేము మోటరే లేదు, తీసి పడేసారు దాన్ని. ఊళ్ళో నుంచి సన్నంగా వస్తే అట్ట
మాది ఎన్ఎస్ఆర్ కాలనీ. మా కాలనీలో నీళ్ళు ఒక 15-20 రోజుల నుంచి ప్రాబ్లంగా ఉంది. వస్తే పంచాయతీ నీళ్ళు వస్తున్నాయి. అవి కూడా ఎప్పుడో టైము మాకు కుదరటం లేదు. ఏదో వస్తే 11 గంటలకో లేకపోతే రాత్రిపూట 9-8 గంటలకు అట్ట వస్తాయి. అవి పట్టుకొని మేము పనులకు వెళ్ళే వాళ్ళని కూలీనాలు చేసుకొని ఆ టయాలలో చేస్తున్నాము.
ఇక్కడ బోరేస్తే అవి కుళ్ళులు వస్తున్నాయి.
అది రిపేర్ ఏదో ఉందని చెప్పి అది కూడా ఆపేశారు. అది కూడా చేయటం లేదు. మాకు నీళ్ళకి భలే ప్రాబ్లంగా ఉంది ఇక్కడ.
ఆడ అంగన్వాడీ స్కూల్ కాడ కూడా సిమెంట్ కట్టలు అన్నీ వేసున్నారన్న. పార్టీ పార్టీ ఊరు ఊరే.
500 ఇల్లు ఉంటాయి ఇక్కడ. మోటార్ అంతకుముందు బోరేసారు మేడం వాళ్ళు, దానికి నీళ్లు ఏమంటే నల్లగా వస్తున్నాయి, అందుకని వాడటం లేదు. అవి అది బోరు కూడా తీసి పక్కనే వేసారు. కానీ మాకు నీళ్లు ఊళ్ళో నీళ్ళు వస్తున్నాయి, సన్నంగా కూడా రావట్లేదు. నీళ్లు వరద ఎక్కువగా ఉంది ఇక్కడ. మురుగు నీళ్ళు సార్, ఊళ్ళో నీళ్ళే సన్నంగా వస్తున్నాయి. అది ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లే.
ఇప్పుడు మీకు తాగునీరు ఎట్లాగా?
తాగునీరు వాటర్ can తెచ్చుకుంటున్నాం, సన్నంగా వచ్చినప్పుడు పట్టుకుంటున్నాం.
నీళ్ళు రాలేదు ఎన్ఆర్సీ కాలనీకి ఇబ్బందిగా ఉంది. 500 ఇల్లులు ఉంటే 500 ఇళ్ళకి నీళ్ళు లేవు, మురికి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఏమంటే ఏంది బోరేసారు, అవి కుళ్ళులు వస్తాయి, అయ్యే పట్టుకొని తాగుతున్నాము.
మురికి నీళ్ళు వస్తున్నాయా?
మురికి నీళ్ళు వస్తున్నాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.